హాయ్ హలో అందరికీ, welcome to your channel. Vinayaka Chavithi special ప్రసాదము పాల తాలికలు. తాలికలు అనేది విరిగిపోకుండా రావాలంటే ఇలా నేను చెప్ చెప్పే కొలతలతోటి చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బాండి పెట్టుకొని పావు కప్పు బెల్లం, పావు కప్పు వాటర్ పోసేసి కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ బెల్లం అంతా కరిగే కరిగాక వన్ కప్పు బియ్యం పిండి. నేనైతే పొడి బియ్యం పిండితోటే చేశాను, తడి బియ్యం పిండితోటి కూడా చేసుకోవచ్చు. పిండి అంతా స్టవ్ ఆఫ్ చేసి పిండి అంతా బాగా కలుపుకొని ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇలా తాలికల్లాగా చేతితోటైతే చేతితో ఇలా చెక్క మీద అయినా చేసుకోవచ్చు. తాలికలు అనేది ఈజీగా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసి కళాయి పెట్టేసుకొని హాఫ్ లీటర్ పాలు పోసి ఇవి మరిగేలోపు బెల్లాన్ని కరిగించుకుందాం. వన్ కప్పు బియ్య పిండికి వన్ కప్ బెల్లమే సరిపోతుంది. ఇలా మరిగాక పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకొని సబ్ సగ్గుబియ్యం ఉడికేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక తాలికల్ని వేసేసి, తాలికలు వేసుకున్నాక కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని తాలికలు బాగా ఉడికాక ఉడికిందో లేదో ఇలా తీసుకొని స్పూన్ పెట్టంటే తాలిక విరిగిపోతే విడికి ఉడికిపోయినట్టు తాలికలు అనేది. ఇలా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసి చిక్కగా వచ్చింది. ఏ పిండి పోయక్కర్లేదు, చాలా చిక్కగా వచ్చేసింది. పక్కన పెట్టేసి నెయ్యి వేసేసి ఎండి ఎండి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసి నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తాలికల్లోకి కరిగించిన బెల్లం వాటర్ని పోసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పాల తాలికలన్నా వేడిగా ఉండాలి, లేకపోతే బెల్లం పాకం అన్నా ఏదో ఒకటి వేడిగా ఉన్నప్పుడు పోసేసుకొని నేతిలో వేయించిన జీడిపప్పు అవన్నీ పోసేసి ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు పాల తాలికలు అనేది. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.